అవా నువ్వు మాట్లాడవా.
నేను మిందొక్క పాట పాడతా. అన్నన్నా ఓ జగనన్నా లోకమంత గమ్మత్తన్నా, లోకములో నా నువ్వుండాలి, మా అన్నదాపులు నీకుండాలి. అన్నన్నా ఓ జగనన్నా లోకమంత గమ్మత్తన్నా, లోకములో నా నువ్వుండాలి, మా అన్నదాపులు నీకుండాలి.
Thank you అవ్వా. అవా అన్ని అందుతున్నాయా నీకు? పెన్షన్ గిన్షన్ అన్ని అందుతున్నాయా?
పెన్షన్ వస్తుంది. నాకు ఒక్క కొడుకున్నాడు, కాలేదు. నా కొడుకు నాకు ఏం ఆశీలే, నా కొడుకు కాలేదు. నాకు పింఛను వస్తుంది. నా కొడుకు 3000 పింఛను వస్తుంది, ఒక కాలేదు. నాకు ఇంకేమీ లే. ఎందుకు వచ్చింది తిప్పులు మూసిలి తానానికంటే తిప్పలో రాకుండా, తిప్పలు రాకుండా జగనన్న వైతేనేమో 3000 పింఛనిస్తాడు. తిప్పలు రాకుండా జగనన్న వైతేనేమో 3000 పింఛనిస్తాడు.
అన్న రెండు నిమిషాలు అన్న ముగిచేస్తా, ఒక్క నిమిషం అన్న. చుక్క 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 చుక్కతో మొదలయ్యి చెరువులన్నీ నింపుతూ ఉన్నారన్న. బండరాళ్ళ గుట్టలను గుండెలొడ్డి తొలసినా అగుపించదు నీటి చుక్క.
నా ఎవరు
అన్న పెండకలన్న అన్న తుగ్గలి మండలం అన్న.
ఇదేనా? అంత
9వ నెలలో మీరు వచ్చినప్పుడు అన్న పత్తికొండకు అన్న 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 9వ నెలలో పత్తికొండకు మీరు వచ్చినప్పుడు అన్న నేను మీతో కలవడం జరిగిందన్న.
తుగ్గల్లో అందరూ కళాకారులే కదబ్బా.
నేను మీరు పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి పార్టీలోనే పనిచేస్తున్నా అన్న. నాకు ముగ్గురు పిల్లలన్న. అయితే నేను మీరు అడిగినారన్న ఏం కావాలో మధు అని అన్న, ముగ్గురు పిల్లలు చదువుకున్నారు, ఒకరికి జాబ్ ఏంటని అడిగినా అన్న. అయితే నా కూతురు బీఎస్సీ నర్సింగ్ అయిపోయిందన్న, ఆర్టీ కంట్రోల్ అప్లై చేసినామన్న. సరే ఎందుకు వచ్చిందమ్మా, ఇప్పుడు ఒక జాబ్ వచ్చిందన్న. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా మనం ప్రవేశపెట్టినటువంటి హెల్త్ క్లినిక్లో జాబ్ చేస్తుందని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను.
కానీ Madhu, right Madhu, right, thank you. ఇంకా ఎవరైనా కూడా ఏదైనా సూచనలు ఇవ్వాలనుకున్నా, సలహాలు ఇవ్వాలన్నా వీలైన కాడికైతే మాట్లాడించే ప్రయత్నమే చేసినాను. కానీ ఇంకా ఎక్కడైనా న్యాచురల్గా ఇంతమందితో మాట్లాడడం, ప్రతి ఒక్కరితో మాట్లాడడం అనేది సాధ్యం కాదు కాబట్టి, సమయభావ కారణం కూడా ఉంది కాబట్టి, మీ అందరికీ స్లిప్పులు ఇచ్చినారు కాబట్టి ఆ స్లిప్పుల్లో మీరు రాస్తే మీకున్న ఏదైనా సలహా ఏదైనా ఇవ్వాలనుకున్నది అది నా దాకా వస్తుంది. మీ సలహాలు ఏదైనా ఉంటే తీసుకుని దాని వల్ల సిస్టమ్ను ఇంకా కొంత మెరుగ్గా ఏదైనా చేయడానికి ఏమేం చేయగలుగుతామో అవన్నీ కూడా సలహాలు కూడా తీసుకునే కార్యక్రమం చేస్తాం. ఎందుకనంటే ఇప్పటికే దాదాపుగా ఒక 20 మంది మాట్లాడింటారు. 20 మంది కూడా మాట్లాడినా కూడా ఇంకా చాలామంది చేతులు లేస్తానే ఉంటాయి, ఇంక చాలామంది మాట్లాడాలని అనుకుంటా ఉంటారు. బట్ అందరికీ ఇన్ని వేల మందికి అందరికీ కూడా ఇచ్చే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉండదన్నది ఖచ్చితంగా అందరూ కూడా గ్రహించవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాను. మీ స్లిప్పులన్నీ కూడా నా దగ్గరకు వస్తాయి. స్లిప్పులన్నీ మాత్రం ఏదైనా ఉంటే కూడా బాక్స్లో వేస్తే స్లిప్పులు అయితే నా దగ్గరికి తీసుకునే కార్యక్రమం చేస్తాం.
నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్. మా